కుంభ రాశి వారికి జూలై నెలలో 7వ తేదీన శుక్రుడు మిథున రాశి 5వ ఇంటి నుండి కర్కాటక రాశి 6వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. తిరిగి 31వ తేదీన సింహ రాశి 7వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. కుజుడు 12వ తేదీన వృషభ రాశి 4వ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు 16వ తేదీన మిథున రాశి 5వ ఇంటి నుండి కర్కాటక రాశి 6వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల 19న కర్కాటక రాశి 6వ ఇంటి నుంచి సింహ రాశి 7వ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. గురుడు ఈ నెలంతా వృషభ రాశి 4వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఈ నెలంతా కుంభ రాశి 1వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ నెలంతా రాహువు మీన రాశి 2వ ఇంటిపై మరియు కేతువు కన్య రాశి 8వ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెల మీకు మంచి సమయం ఉంటుంది. కెరీర్ వారీగా మరియు ఆరోగ్య పరంగా మీరు మెరుగుదల చూస్తారు మరియు ఆర్థికంగా ఈ నెల సాధారణం అవుతుంది. కెరీర్ వారీగా మీకు మూడవ వారం నుండి మంచి సమయం ఉంటుంది. మొదటి 2 వారాలు మీకు పని పట్ల పెద్దగా ఆసక్తి లేకపోవటం మరియు కెరీర్లో కొత్త ఉద్యోగాలు మరియు మెరుగుదలలను కనుగొనడానికి ప్రయత్నించడం చేస్తారు. మొదటి 2 వారాల్లో మీకు చాలా పని ఒత్తిడి కూడా ఉంటుంది. మూడవ వారం నుండి మీరు మీ మనస్తత్వంలో మార్పు కలిగి ఉంటారు మరియు పని పట్ల ఆసక్తిని పెంచుకుంటారు మరియు మీ కెరీర్లో కొంత మెరుగుదల కూడా కనిపిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం శోధిస్తున్న వారికి చివరి 2 వారాల్లో లభిస్తుంది. ఆర్థికంగా ఈ నెల సాధారణం అవుతుంది, ఎందుకంటే మీకు కావలసిన డబ్బు సమయానికి రాకపోవటం మరియు ఆదాయంలో పెరుగుదల ఉండకపోవటం జరుగుతుంది. మీ పెట్టుబడులు కూడా మంచి రాబడిని ఇవ్వవు. మొదటి 2 వారాలు మీకు చాలా ఆర్థిక ఒత్తిడిని కలిగిస్తాయి. తరువాత మూడవ వారంలో కొంత ఆర్థిక స్థితి మెరుగవుతుంది, మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఆస్తుల కొనుగోలుకు ఇది మంచి నెల కాదు. కుటుంబ వారీగా ఈ నెల బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం లభిస్తుంది. సంతానం కోసం ఎదురుచూచే వారికి ఈ నెలలో ఆశించిన ఫలితం లభిస్తుంది. మీ సంబంధం లేదా ప్రేమలో సమస్యలు ఈ నెలలో ముగిస్తాయి. మీ జీవిత భాగస్వామితో మీకు మంచి సమయం ఉంటుంది. ఆరోగ్యం వారీగా ఈ నెల బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు మరియు ఈ నెలలో పెద్ద ఆరోగ్య సమస్యలు ఏవీ సూచించవు. రాహువు గోచారం అనుకూలంగా లేదు కాబట్టి తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్త అవసరం. విషాహారం కారణంగా ఆరోగ్యం దెబ్బతినవచ్చు. వ్యాపారులు ఈ నెల మిశ్రమ ఫలితాలను చూస్తారు. మొదటి 2 వారాలు వారికి సాధారణ వ్యాపారం మరియు తక్కువ ఆదాయం ఉంటుంది. మూడవ వారంలో వారు ఆదాయం మరియు వ్యాపారంలో వృద్ధిని చూస్తారు. మీ భాగస్వామిపై ఎక్కువ ఆధారపడకండి, ఎందుకంటే ఇది ఆదాయంలో నష్టానికి దారితీస్తుంది. కొత్త పెట్టుబడులు మరియు వ్యాపార ఒప్పందాలకు ఇది మంచి నెల కాదు. విద్యార్థులకు ముఖ్యంగా మంచి సమయం ఉంటుంది. వారు వారి పరీక్షలు మరియు చదువులో బాగా రాణిస్తారు. పోటీ పరీక్షలు రాసే వారికి అద్భుతమైన విజయం ఉంటుంది. ద్వితీయార్థంలో ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారికి అనుకూల ఫలితం లభిస్తుంది.